Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో మరి ఎద్దుల వ్యాపారస్తులు బాలరెడ్డి గారు మనకి ఇక్కడ ప్రస్తుతానికి రెండు జతలతో పాటు ఒక సింగిల్ గిత్త అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. తూర్పు జాతి గిత్తలు అయితే అందుబాటులో ఉన్నాయి. మరి వీటి రేట్ ఏం చెప్తారు, వీటి వివరాలు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవి ఏం చెప్తున్నావు అన్న జత?
ఇవి ఎనభై ఆరు చెప్పిన.
ఎనభై ఆరు వేలు, ఎయిటీ సిక్స్ థౌజండ్ చెప్తున్నారు. మరి మార్కెట్లో ఏం అడిగిరి?
మార్కెట్లో డెబ్బై ఐదు అడుగుతున్నారు.
డెబ్బై ఐదు అడుగుతున్నారు. నువ్వు ఇచ్చేది
ఏమో ఎనభై లోపల ఇటు అటు అయితే ఇస్తామని
వెయ్యి అటు ఇటు కానీ ఇచ్చే అవకాశం ఉంది.
ఇస్తామని.
పండ్లు రెండు ఆర్ఆర్ వన్లో ఉన్నాయి, పని గ్యారంటీ.
రెండు ఆరు ఆరు వంటలు ఉన్నాయి. పని గ్యారంటీ.
అవి వచ్చేసి ఎద్దులు అయితే రెండు ఆర్ఆర్ వన్లో ఉన్నాయట.
ఇది నాలుగు వంటల ఉంది, ఇది రెండు వంటల ఉంది.
యాది ఇతల్ది నాలుగు వన్లో ఉంది, అతల్ది రెండు వన్లో ఉంది, రెండు వన్లో ఉంది.
ఇది నాలుగు వంటల ఉంది, రైట్ది రెండు వంటల ఉంది.
ఏం చెప్తున్నావు? ఏం లక్ష చెప్పినావు?
లక్ష చెప్పిన తొంభై లోపల చెప్పంటున్నారు. ఎనభై ఆరు ఎనభై ఏడు అడుగుతున్నారు. తొంభై లోపల చెప్పంటున్నారు. తొంభై పైన అడుగు అని
తొం తొంభై అటు ఇటు వచ్చే అవకాశం ఉంది.
ఇడుస్తాము వస్తే పని గ్యారంటీ.
ఓకే ఓకే. అది అది ఏం చెప్తున్నావు?
అది నలభై మూడు చెప్పిన ముప్పై ఐదు అడుగుతున్నారు.
నలభై మూడు వేలు చెప్తున్నావు. నలభై లోపల వచ్చేదా ఏమన్నా?
వస్తుంది అడిగితే.
చెప్పు నెంబర్ చెప్పు.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది,
మల్లాయపల్లె, పానగాల మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ.
తెలంగాణ స్టేట్. ఇవి కాక ఇంటికాడ ఏమైనా ఉన్నాయా?
ఇంటికాడ ఉంది ఒకటి ఇంకా.
ఒకటి సింగిల్ ఉందా? ఓకే ఓకే. ప్రస్తుతానికైతే రెండు జతలు అయితే అందుబాటులో ఉన్నాయి. మరి తూర్పు జాతి గిత్తలు మాత్రం గ్యారెంటీ ఉంటాయి. మార్కెట్లో ఎవరి దగ్గర లేకున్నా కానీ పెద్దయిన దగ్గర అయితే ఉంటాయి. మరి ప్రస్తుతానికైతే రెండు జతలు ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. అది ఇవి కావు, ఇంకా మంచి ఏమైనా ఉన్నాయంటే ఒక మరి కాంటాక్ట్ చేస్తే వచ్చినప్పుడు వాట్సాప్ చేసి చూపించే అవకాశం కూడా ఉంటుంది. మరి చాలా వరకు బాలరెడ్డి గారు మరి వీడియో అడిగి మరీ తీయించుకుంటారు మార్కెట్లో, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇంటికాడనే అమ్ముడు పోతాయని చెప్తుంటాడు. మరి రైతులు ఆల్మోస్ట్ ఇంటి దగ్గరకు వచ్చి తీసుకెళ్తుంటారు కాబట్టి వీడియో తీయమని అడుగుతుంటారు. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా ఇంటి దగ్గరికి వెళ్ళి పని కట్టుకొని చూసుకొని రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. పది రూపాయలు ఎక్కువ తక్కువ అనేది ఇంటికాడ మాత్రం మనమే మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. సంతకు వస్తే పోటీ బేరాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా ఇంటికి పోయి మాట్లాడుకోవచ్చు. Thank you for watching friends అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి.